అందరికీ సమానంగా ఇవ్వాలి. విజయ్ గారు ఆగండి, దయచేసి ఆగండి, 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 ఆగండి,
అంటే ఆయన అన్నప్పుడు మీరు మాట్లాడాలి సార్, తప్పును ప్రశ్నించాలి కదా.
బ్రహ్మనాయుడు
ఏమంటే
వారు చెప్పండి, వారి అభిప్రాయం చెప్పనివ్వండి.
గారు క్రాస్ టాక్ వద్దండి.
మాట్లాడిన ప్రతి మాటకి అడ్డుపడటం భావ్యం కాదు హనుమంత్ రెడ్డి గారు.
రైట్ రైట్,
పరిపాలనలో ఫెయిల్ అయ్యారు కాబట్టి, ప్రజల అవసరాలని అడ్రస్ చేయలేకపోయారు కాబట్టి, చివరికి చెత్త మీద కూడా చెత్త పన్ను వేస్తున్నటువంటి చెత్త ప్రభుత్వం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఓడిపోతారనే భయంతో మాత్రమే ఈ రోజున అభ్యర్థుల్ని మారుస్తా ఉన్నారు. Point number 1. రెండోది, పొద్దున లేచిన దగ్గర నుంచి నిద్రపోయినప్పుడు కూడా ysrcp నాయకులకి pawankalyan గారే కల్లోకి వస్తున్నట్టున్నారు. ప్రతి దానికి లేచిన దగ్గర నుంచి pawankalyan గారిని ఆడిపోసుకోవడం తప్ప వీరు ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయలేకపోతా ఉన్నారు. chandrababu Naidu గారు telugudesam పార్టీ అధ్యక్షులు, pawankalyan గారు janasena పార్టీ అధ్యక్షులు.
అవును,
వారి పార్టీలకి వారికి సంబంధించిన బలాలు వాళ్ళకు ఉంటాయి. రెండు రాజకీయ పార్టీలు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాను, మీలాంటి రాక్షస నాయకులతో కలవటానికి సిద్ధపడే ఒక్క రాజకీయ పార్టీని చెప్పండి. ఒక్క కేఏ పాల్ లాంటి వాడు తప్ప మీతో కలవటానికి
మాతో ప్రజలు ఉన్నారు సార్, మాకు మిగతా వాళ్ళతో మాకేం పని ఉంది?
రైట్ రైట్ రైట్, అంటే లేరనేగా మీ అభిప్రాయం?
ఇష్టపడే ఒక్క రాజకీయ పార్టీ చెప్పండి.
మేము మిగతా రాజకీయ పార్టీలు, మేము మా ముఖ్యమంత్రి అభ్యర్థి
రైట్ రైట్ రైట్, ఆగండి ఆగండి హనుమంత్ రెడ్డి గారు, రాగా విజయ్ గారు మళ్ళీ వస్తాను. మనతోటి తాతంశెట్టి నాగేంద్ర గారు ఉన్నారు, janasena పార్టీ సీనియర్ నాయకులు. నాగేంద్ర గారు గుడ్ మార్నింగ్ అండి.
బ్రహ్మనాయుడు గారు, ముందుగా మీకు, మీ ద్వారా ప్రైమ్ 9 వీక్షకులకు, ప్యానల్లో ఉన్న అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి.
యా,
సార్, నాకు ఇచ్చిన టైంలో నేను చాలా శుద్ధంగా రాసుకున్నాను. దయచేసి సబ్జెక్ట్ లేక ఎవరైనా సరే క్రాస్ ట్రాకులు నా దగ్గరికి రావద్దు. నేను కూడా రాసుకున్నా కాబట్టి. మొట్టమొదట వైసీపీ ప్రభుత్వానికి వాళ్ళు సాధించిన అతి అద్భుతమైన విజయానికి janasena పార్టీ తరఫున అభినందనలు తెలుపుతున్నా సార్. అదేంటంటే 10,11,837 కోట్లు ఈ రోజుకు అప్పు చేశారు. తర్వాత డీబీటీ అని మాట్లాడుతున్నారు. ఈ 10,11,837 కోట్లలో 50% కూడా డీబీటీ చేయలేదు. మిగతాది ఎవరి బటన్ లేక ఎవరి జోబు లేక బటన్ ఒత్తుకున్నారు. ఆర్థిక శాఖ అంటే రిజర్వ్ బ్యాంక్ భయపడిచ్చింది, మొత్తం కేంద్రం హెచ్చరించింది, అయినా కానీ ఈ అప్పు జరిగింది. ఈ అప్పుకు మేము చేసిన అభివృద్ధికి బటన్ల గురించి గొప్పగా చెప్పుకుంటున్న మీరు మళ్ళీ ఒకసారి అడుగుతున్నారు, ఈ అప్పుకు సగం కూడా డీబీటీ లేకపోలేదు, మిగతా సగం ఏమైంది? రెండో విషయం, ఎమ్మెల్యేలను మారుస్తున్నారు. మేము మార్చుకోవడానికి, ఎందుకంటే అక్కడ గడప గడపకు మేము కొన్ని సర్వేలు చేసి, ఎస్ మీ పార్టీ పర్సనల్ విషయం, దాంట్లో మేము ఎంటర్ కాం.
అవును,
మరి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా మారుస్తున్నారా? బీటెక్ రవి గెలిచాడు అక్కడ స్థానికంగా, నిన్నలే మొన్న రామ్ భూపాల్ రెడ్డి గెలిచాడు, ఇద్దరు telugudesam పార్టీలో. ఈ బాధ్యత వహించి సజ్జల ఈ బాధ్యత కూడా తీసుకుని జగన్మోహన్ రెడ్డి కూడా సీటు మారుస్తున్నారా? మారిస్తే ఎక్కడ పోటీ చేస్తున్నాడు? ఒకవేళ మేము ఓడిపోయాం కదా రెండు చోట్ల, మా మీద పోటీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము ఛాలెంజ్ స్వీకరిస్తారా? గాజువాక కానీ భీమవరం కానీ వచ్చి ఎమ్మెల్యే వాళ్ళు ఏమన్నా పోటీ చేస్తారా? తర్వాత నేను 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 అడిగేది ఏంటంటే సార్, ఎమ్మెల్యే ఒక మా నాయకుడు ఎన్ని మాట్లాడినా వ్యక్తిగతంగా పోవద్దు. వ్యక్తిగత మొదటి స్థానం, మొదటి స్థానం, దేంట్లో మొదటి స్థానం? మహిళలలో దాడి చేయడంలో ప్రథమ స్థానం, అప్పుల్లో ప్రథమ స్థానం, గంజాయిలో ప్రథమ స్థానం, ఎర్రచందనంలో ప్రథమ స్థానం, భూ కబ్జాల్లో ప్రథమ స్థానం. ఈ మాట్లాడుకోరా అండి ప్రజలు? మీరన్నీ కప్పేసి మా కాడ బలం ఉంది, మీ కాడ ఇది ఉంది, ఇసుక కుంభకోణాలే చూస్తున్నారు మీరు. మద్యం కనీసం అమ్మ ఒడి లాంటి పేద విద్యార్థులకు ఇచ్చే బలపాలు పలపలు బుక్కుల్లో కూడా ప్రతిరోజు ఒక కుంభకోణం మా నాయకుడు నాదెండ్ల మనోహర్ గారు తీసి మీకు ఒలిచి చిలువలు వలలుగా చేస్తుంటే వ్యక్తిగతంగా మా నాయకుడి మీద దాడి చేస్తున్నారు. ఎస్, మా నాయకుడు పర్సనల్ గా మమ్మల్ని అందరినీ పిలిచి ఒక మీట్ పెట్టుకున్నాడు. మేము మాట్లాడామని చెప్పి ఈ నాయకులు వాళ్ళ ముఖ్యమంత్రిని చూసి ఎన్ని రోజులైందో తెలియదు కానీ వారానికి ఒకసారి మమ్మల్ని పిలిచి రివ్యూ చేస్తున్నాడు. దయచేసి నన్ను కానీ మిమ్మల్ని కానీ వ్యక్తిగతంగా మాట్లాడితే మీరు వదిలేయండి, మీ సబ్జెక్ట్ మీదే మీరు రండి, మీ సబ్జెక్ట్ మీదే మాట్లాడండి అంటున్నాడు. నేను ఒక్క విషయం అడుగుతున్నా బ్రహ్మనాయుడు గారు, మీ ద్వారా వైసీపీ పార్టీ ఈరోజు అంబటి రాంబాబు గారు చాలా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు మా నాయకుడు. ఆయనకు ఇల్లు లేదంట, ఇద్దరు బయట రాష్ట్రంలో అంట, ఈయన ఇంటికి ఆయన పోయినా ఒకటే ఏదేదో మాట్లాడాడు. నేను చాలా మాట్లాడద్దు. ఆయన పోనీ సంస్కారబద్ధంగా మీకు ఇల్లుంది ఆంధ్రప్రదేశ్లో, మీకు ఇల్లాలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మరి ఎందుకండి బాగుంటుందా అన్ని చేస్తాయి అంటే ఎదురింటికి పక్కింటికి తిరుగుతున్నారని మేము అడగచ్చు. ఇదే లాస్ట్, ఇంకా అడగద్దని మా నాయకుడు చెప్పాడు. వ్యక్తిగతంగా అడగాల్సింది ఏంటంటే జన వనరులకి కేటాయించిన మొత్తం 61,573 కోట్లు. Note this point. Rambabu గారు, మీకు దమ్ముంటే మీరు చెప్పాల్సిన ఆన్సర్ ఇది. జల వనరులకి కేటాయించిన మొత్తం ఎంత? 61,573 కోట్లు. జీతాలు, ప్రాజెక్టు నిర్మాణ ఖర్చులు 32,059 కోట్లు. దీంట్లో జీతాలకే అత్యధికం. అంటే పెట్టిన బడ్జెటే తక్కువ, దాంట్లో మళ్ళీ వాడింది 50% ఉంటే తక్కువ ఉంటే ఎలా పూర్తి అవుతాయండి? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నిన్న ఒక క్యాలెండర్ వదిలినాడు. అది హంద్రీనీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, మా రాయలసీమ ప్రాజెక్టుల మీద కూడా తెలుసుకోమనండి, వెలుగొండ కావచ్చు, ఏది 2025-26 పైనే పూర్తి అవుతాయి, ఈ లోపల చేయలేమని చెప్పినటువంటి అత్యంత విశ్వసనీయత కలిగిన నాయకుడు, మాట తప్పిన మడిమ తిప్పిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. అంటే మీరు చెప్పిందే అడుగుతున్నాం మేము. ఈరోజు ప్రతి విషయం మేము పోలవరం ఇప్పుడు పూర్తి చేస్తాం, గండికోట ఇప్పుడు, గాలేరు నగరి ఇప్పుడు పూర్తి చేస్తాం, వెలుగొండ ఇప్పుడు పూర్తి చేస్తాం. ఎందుకు చేయలేకపోతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు అని అడుగుతున్నాం. అడిగితే మీరు పర్సనల్గా రాకండి, మీ విషయాలకు మాత్రమే చెప్పండి. ఈ 4.5 సంవత్సరంలో ఒక్క ప్రాజెక్టునైనా పూర్తి చేసినారా? అవతల రాష్ట్రంతో పోల్చుకుంటారు మీరు.
Telangana తో వాళ్ళు పూర్తి చేసిన దాన్ని పిలుచుకుంటే మీరు రాష్ట్రంలో ఒక్క పాలసీ అయినా పూర్తి చేసుకుంటారా? నెల్లూరు దగ్గర సంఘం అనే ప్రాజెక్టులో ఆల్రెడీ 70% అయిపోయినటువంటి పనుల్లో మీరు పోయి 2 మిషన్లు పెట్టి మేము పూర్తి చేశామని సంకలు గుద్దుకుంటున్నారు. తర్వాత గాలేరు నగరి అవుకు దగ్గర రెండో టన్నల్ అని చెప్పారు, అవుకు దగ్గర అది పూర్తి కాలేదు. ప్రతి చోట ఫెయిల్ అయింది. నేను ప్రతి చోట ఎందుకు ఈ జలవనరుల శాఖ ఫెయిల్ అయినాయని చెప్పి నేను సూటిగా రాంబాబును అడుగు చెప్పే దమ్ముందా? మీరు ఎమ్మెల్యేలు మార్చారు, ఆయన ఎవరో సోషల్ మీడియాలో ఏడా లేరు, బలంగా ఉన్నారు. మరి సోషల్ మీడియాలో మేము 500 మంది ఎదవలను పోగు చేసుకున్నాము, వాళ్ళందరూ ఇంక మా మనోళ్ళు పనికిరారు, ఆ ఎదవలను పోకిరీలను పోగు చేశా. నేను ఇంకా ఈ రోజు నుంచి ప్రతిరోజు telugudesam పార్టీ మీద, chandrababu Naidu గారి మీద, లోకేష్ గారి మీద, pawankalyan గారి మీద వ్యక్తిగత దాడులు చేస్తా అన్న వెధవ ఎవడండి? అదేనండి అడిగిన దానికి ఆన్సర్ కదండి చెప్పాలి.
అనలేదే
ఎదవ అంటున్నావు, నువ్వు ఎంత వెదవో తెలుసు కదా.
ఆ వెధవ ఎవరండి?
హనుమంతుడు గారు
ఈరోజు
ఏం సార్ అతను మాట్లాడేది?
అంటే ఎవరిని అనలేదు ఆయన.
నేను ఎక్కడ పేరు
అంటున్నాడు కదా వెధవా అని.
ఎవరన్నారు సార్?
ఆపు ఆపు ఆపు, నీ సబ్జెక్ట్ ఆపు ఆపు హనుమంతరెడ్డి ఆపు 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 ఆపు, నీకంత సీన్ లేదు, ఆపు.
నువ్వు ఆపయ్యా, నువ్వు వెధవా అంటే నువ్వేం వెధవా అంటే వెధవా అనా, నువ్వు మాట్లాడాల్సింది మాట్లాడు. నీ దగ్గర సబ్జెక్ట్ లేక ఇలా మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు బ్రదర్. నీకు సలహా ఇస్తున్నా, సబ్జెక్ట్ లేక ఇలాంటి మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదు.
నేను నీ వ్యక్తిగతం మాట్లాడలే, నేను ఎవరు అడిగారు అని చెప్తున్నా. pawankalyan గారిని ఒక్క మాట అంటే 10 ఆన్సర్లు చెప్తారు నాయుడు గారు, ఇక్కడ బ్రహ్మనాయుడు గారు. అయినా కానీ నీ వ్యక్తిగతంగా మాట్లాడినా నువ్వు సబ్జెక్టే చెప్పమన్నాడు. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పా. నేను ఎవరి పేరు ఎత్తలే. ఇక్కడ సోషల్ మీడియాలో 500 మందిని ఎదవలను పోగు చేసిన అన్న ఎదవ ఎవరన్నా, అది ఎవరన్నారండి నాకు తెలియదు. దాన్ని మీరెందుకు ఆపాదించుకుంటారు? తర్వాత ఇప్పుడు ప్రతి చోట నేను నిలబడతాను, ప్రతి చోట పోడు. Why not 175 కాదండి, ఆల్రెడీ 151. అంటే మీరు ఎందుకు వ్యక్తిగతంగా లోకేష్ గారి మీద కావచ్చు, pawankalyan గారి మీద కావచ్చు, chandrababu, మీరు ఒక్కరు లేరా అండి? సింగిల్గా ఎంతమంది వస్తే మీకేమండి? మీరు మాట తప్పుడు మనవ చెప్పుడు సింహం కదా, పులి కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు రోజు 10 మందిని పిలుచుకుంటున్నారు? ఎందుకు సజ్జల 41 21 అంటున్నారు? నేను అడిగిన దానికి ఆన్సర్ ఉందా లేదా? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నాడా లేదా? రెండు చోట్ల రెండు ఓడిపోయారు కదా. మొన్నటికి మొన్న రాంభూపాల్ రెడ్డి గెలిచాడు కదా. సాక్షాత్తు సీఎం కూడా సార్, రాజు ఒక రూల్ పెడితే అందరికీ వర్తిస్తుందా లేదా బ్రహ్మనాయుడు గారు?
అవును అవును, ఖచ్చితంగా.
వర్తిస్తుంది కదా. మీరు ఇదే సౌండ్ లో మాట్లాడాలండి అంటే అక్కడున్న అందరికీ వర్తిస్తుంది. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏమన్నా మార్చే అవకాశం ఉందా? మేము అడుగుతున్నాం, మమ్మల్ని అడుగుతున్నారు కదా, మీ సీట్ ఎక్కడా, మీ ముఖ్యమంత్రి ఎవరు,
ఆయన పార్టీ అధినేత ఆయన కదా, ఆయన ఎలా మారుస్తారు? పార్టీ అధినేత ఆయన కదా.
అదే మీ సీట్ ఎక్కడా, మీ పొత్తు ఎప్పుడు, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తారో చెప్పమనండి.
రైట్.
నేను రెడీ. గాజువాక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మేము pawankalyan గారిని అక్కడ పోటీ చేపిస్తాం. భీమవరం నుంచి జగన్మోహన్ రెడ్డి పులివెందుల దాటి వస్తే అక్కడ పోటీ చేపిస్తాం.
మా పార్టీ బీఫామ్ మీద పోటీ చేసి గెలిచలేకపోయినారు.
లేదా ఆయన పులివెందుల వదిలి ఎక్కడికి వస్తాడో చెప్పానండి, పోటీ చేపిస్తాం.
మీరు ఏం మాట్లాడతారు సార్?
మేము ఆన్సర్ చాలా సక్రమంగా, చాలా నీట్గా చాలా పద్ధతిగా చెప్తున్నాం.
చెప్పు, అడుగు.
ఎందుకంటే ఆయన కూడా గడప గడప ఏ గడపకు పోలా ఈ 4.5 సంవత్సరాలు ఆయన నన్ను చూసి ఓటేయండి, నన్ను చూసి ఓటేయండి అంటున్నాడు. ఇప్పుడు 53 మంది ఎమ్మెల్యేలు నిన్ను చూసి ఎందుకు వేయాలా, మమ్మల్ని పోతే మాకు జగన్మోహన్ రెడ్డి బటన్ వచ్చినాడు, మమ్మల్ని ఏది చేయనీకపోతివి, నిన్ను చూసి ఓటేసి నిన్ను చూసే మోసపోయినావని చెప్పి అతి త్వరలో యువగళం కాదు వైసీపీ ఎమ్మెల్యేల గళం వినిపిస్తుంది, అప్పుడు మాట్లాడమనండి.
Right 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 right
నేనేమడుగు sir, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు చాలా టైం ఇచ్చారు వాళ్ళు. నేనేమడుగుతున్నానంటే ఈ జలయజ్ఞం అన్నది ఒక అంటే అడుగడుగునా ముద్దు పెట్టి నెత్తిన ముద్దు ఈపును రుద్ది జలయజ్ఞాన్ని మా డాడీ నుంచి నేను వారసత్వంగా తీసుకున్నాను అని చెప్పి ఎందుకు జగన్మోహన్ రెడ్డి వెన్ను చూపి జలయజ్ఞంలో ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేక పారిపోతున్నాడు? రెండో విషయం, ఆశలన్నీ వచ్చే ప్రభుత్వం మీదే. ఇప్పుడు ప్రజల యొక్క ఎందుకు వెయిట్ చేస్తున్నారంటే ఈ ప్రాజెక్టులన్నీ పూర్తయ్యి మన భూములకు మన నీళ్లకు ఆశలన్నీ ప్రభుత్వం మీదే. ఇక్కడ మా జిల్లా వ్యక్తిగా హనుమంత్ రెడ్డి గారిని చివరిగా ఒక మాట అడుగుతున్నా.
right right
నియాంగు, తిత్తిలి, నివారు, మిచంగ్ ఇలా పేర్లు మార్చుకున్న తుఫాన్లు వస్తున్నాయి. ఆల్రెడీ 4 ఏళ్ళు అయింది జగన్ అనే తుఫాన్ వచ్చి. ఇప్పుడు సొంత ఊర్లో సొంత జిల్లాలో నివర్ తుఫానుకు పడిపోయిన రైతులకు ఇంతవరకు పరిహారం ఎందుకు అందలా? సొంత ఊర్లో ముఖ్యమంత్రికి రైల్వే కోడ్ రాజంపేట తోటల్లో 3 సంవత్సరాల ముందు వచ్చిన తుఫానుకి ఇప్పటికీ రూపాయి రాలా. మళ్ళీ మీరు హుటాహుటిన మా రైతులను ఆదుకుంటాం, ఎక్కడ ఆదుకున్నారు?
right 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 మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి.
సొంత జిల్లాలో ఆదుకోలేనాడు ఎక్కడ ఆదుకుంటాడు?
రైట్ రైట్. మనతోటి ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు. ఆంజనేయ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి దాదాపు 50కి పైగా వైసీపీ సిట్టింగ్లు.